అందరికీ నమస్కారం. ఇవాళ మనతో బ్రహ్మశ్రీ యాజ్ఞవల్క్య dilip sharma గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, ఎలక్షన్స్ ముందు మనం మాట్లాడుకోవడం జరిగింది. మీరు చాలా ష్యూర్గా చెప్పారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, అలాగే పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి మీరు చెప్పారు. అన్నట్లుగానే గెలిచారు. మరి ఆయన డిప్యూటీ సీఎం పోస్ట్ కూడా ఆయనకు రావడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఆయన ఇంపాక్ట్ అనేది చాలా వరకు కనిపించింది. సో మరి ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? కొంతమంది రాజకీయ నాయకులాగా ఏమన్నా అవినీతికి పాల్పడి అలా కొంచెం అధికార మదం ఏదైతే ఉందో అది తలకెక్కుతుందంటారా, లేదా ఆయన యాస్టీస్గానే నిజాయితీగా ఎప్పటిలానే ఉంటారనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? ఆయన పాలన ఎలా ఉండబోతుంది రాబోయే రాబోయే ఐదేళ్లలో?
ఇక్కడ మనము గెలిచారు అని అనుకోవటం కంటే కూడా ఆయనకి ఆయన అనుకున్నటువంటి సంకల్పం మీద ఆయనకున్నటువంటి స్ట్రాంగ్ స్టాండ్. ఆయన ఒక మాట అనుకున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో నేను నా మాటకు కట్టుబడి ఉండాలి, అంతవరకు ఒప్పుకుంటాం. అది ఎవరికైనా స్వతహాగా ఆయన్ని చూస్తే అందరికీ అనిపిస్తుంది ఈయన చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, ఈయన పర్ఫెక్ట్ మనిషి, అందరిలాగా కాదు అని. కానీ అన్ని సందర్భాలు మనకు కలిసి రావు. అలాంటివి ప్రస్తుతానికైతే నాకు తెలిసి ఈ ఐదేళ్లలో ఉండకపోవచ్చు. ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే మొదటి ఐదు సంవత్సరాలు ఉందో ఇప్పుడు ఉండకపోవచ్చు. దాని తర్వాత సన్నగిల్లేటువంటి అవకాశం వయసురీత్యా రావచ్చు, అనుభవరీత్యా రావచ్చు, ఆ చుట్టూ ఉండేటువంటి సమస్యల రీత్యా అయినా రావచ్చు.
ప్రజెంట్ ఆయన నేర్చుకునే దశలో ఉన్నారు. ప్రజెంట్
నాకు తెలిసి అయితే ఇంకా నేర్చుకునే దశలోనే ఉన్నారు. ఎందుకంటే మాట్లాడటం వేరు, ప్రాక్టికల్గా అది చేయటం వేరు. ఇప్పుడు ఆయన చేసే పని ఏముంది, ఆమోదం చేయటమే. ఆమోదం చెయ్యాలి అని అంటే గనక దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి ఆయన ఆమోదం చేస్తాడు. సంతకం పెట్టడానికి భయపడుతున్నానని ఏవో చాలా చాలా వీడియోలు వస్తున్నాయి కదా మనకు కూడా, నిజమే అయి ఉంటుంది. కానీ ప్రతిదీ ఇప్పుడు ముళ్ళు దిగింది, మనం డెప్త్గా వెళ్ళామనుకోండి కండకు ప్రమాదం, వ్యవస్థకి ప్రమాదం. దానివల్ల ప్రజలు కూడా నాయకుల మీద అభిప్రాయాన్ని మార్చుకుంటారు. ఇప్పుడు రాజు అనేవాడిని ఎందుకు నమ్ముతాడు? ఎట్లా ఉన్నా వీడు పరిపాలించగలుగుతాడని. ఇప్పుడు రాజే భయపడిపోతూ, రాజే నేనేం చేయలేకపోతున్నాను, ఎట్లా ఉందో నాకు తెలియదు, ఇంకా నేర్చుకుంటున్నానంటే ఈయన ఎప్పటికి నేర్చుకోవాలి, ఎప్పటికి ఇంప్లిమెంట్ చేయాలి, ఆ ఇంప్లిమెంట్ని ఎప్పటికి మనం దాన్ని ఆస్వాదించాలి. నేను ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్నపాటి స్థలము ఇల్లు ఉన్నవాడినే, సో నాకు ఆ మాట్లాడే రైట్ కూడా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి సమస్యలని చూస్తూ ఉంటాం, బాధ్యత గల పౌరుడిగా మనం మాట్లాడచ్చు. కానీ ఏదైతే మీరు ఇంకొక మాట అన్నారు కదా, ప్రలోభ పడతారు, ఒకవేళ అందరిలాగా మదం ఎక్కుతుంది అంటే అది ఎవరము చెప్పలేము, యథార్థంగా ఎవరూ చెప్పలేము. ఎవరైనా చెప్పగలిగితే జాతకం రీత్యా ఈ గ్రహం ఎక్కడుంది, ఈ గ్రహం ఎక్కడుంది, మదం ఎక్కదు, ఆ గ్రహం ఎక్కడుంది, ఈ గ్రహం అక్కడుంది, డబ్బులు రావు, ఇవన్నీ బూటకం మాట.
సో మీరు పరిస్థితులు బట్టి వాళ్ళు మారిపోవచ్చు అంటారు.
పరిస్థితులు బట్టి మదము ఎక్కచ్చు, పొగరు రావచ్చు, ఐదరు ఆయన తెలుసుకుంటూ బాగుపడచ్చు. దైవిక తత్వంలో ఉన్నప్పుడు ఒక ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడికి దైవతత్వం ఎక్కువ ఉంటే అతను బాగానే ఉంటాడు. డ్రైవర్కి దైవతత్వం ఉండాలని లేదుగా, డ్రైవర్కి వాడుకుంటే తత్వాలు వాడుకుంటాయి. సో ఈయన ప్రెజర్ చేస్తున్నారు కానీ అధికారులు అందరూ కదలాలి. అందరిలో కూడా ఆయనకున్న లక్షణాలు, ఈ కొణిదెల పవన్ కుమార్ గారికి ఉన్న లక్షణాలు అందరికీ ఉండాలి. ఉన్నప్పుడే కొద్దో గొప్ప మార్పు వస్తుంది. ఆ ఏముందిలే బూటకం మాటలు చెప్పి తప్పించుకోవచ్చు, దగ్గు వచ్చిందండి, జ్వరం వచ్చిందండి, లేదండి, ఎల్లుండండి అంటే ఈయన మాత్రం ఎంతకాలం అడుగుతాడు? అడగలేడు. అలాగే ఇతర నాయకులతో పోల్చుకుంటే ఈయన వందకి వంద శాతం పర్వాలేదని మనం అనుకోవచ్చు. నేను జీతం తీసుకోను అంటున్నాడు, ఏవో చెప్తున్నారు. మనం మనం ఏం ప్రాక్టికల్గా చూడలేదు కదండి, ఇవన్నీ మాధ్యమాల ద్వారా విన్నదే, చెప్పుడు మాటలే కదా. లోపల లోపల ఏం జరుగుతున్నాయి ఏమిటి అనేది తెలియదు. సామాన్య మానవుడు ఎప్పటికీ కలవలేడు. ఇదై
కానీ అధికారులు అయితే కొద్దిపాటి భయం అయితే వచ్చింది, ఈయన వచ్చారు ఖచ్చితంగా మనం పని చేయాలి, అవినీతి చేయడానికి కుదరదు అన్నట్లుగా ఒక భయం అయితే ఏర్పడింది అధికారులతో. మీరేమంటారు?
ఏమండి, అధికారుల్లో భయం అనేది జగన్ గారు వచ్చినప్పుడు కూడా వచ్చింది.
ఆ భయం వేరనుకోండి.
అదే ఆ భయం వేరంటే ఏంటి, పోనీ తినేస్తారనో తినిపిస్తాడనో లేకపోతే తిన్నివ్వడనో ఏదో భయం వచ్చింది. ఇప్పుడు భయం వచ్చింది. సో అతిగా భయపడితే ప్రమాదం ఏముంది, పనేం జరగదు. భయం కాదు, బాధ్యత కావాలి. భయపడితే ఏముంది, ఇప్పుడు నేను వచ్చారని భయపడిపోయి బకెట్ అంతే ఇదంతా నీళ్లు పడతాయి. బాధ్యత ఉండాలి. ఆయన వచ్చారు అని ఒక బాధ్యత ఉంటే బాధ్యతతో పనులు కొన్ని అవుతాయి. భయపడితే పనులు అవ్వవు. భయపడుతున్నారు అని అంటే కనుక భయపెడుతున్నారు అని మనం అనుకోవాలి. నేను వస్తున్నానని భయపెడుతున్నారు ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ, నేను ఉన్నాను రా అని భయపెడుతున్నారు. భయపెట్టకూడదు, బాధ్యత కావాలి. ప్రభుత్వ అధికారికి ఒక బాధ్యత కావాలి. చెప్పడానికి ఏముంది, వ్యాసాలు ప్రవచనాలు చెప్తారు, మా నాన్నగారు కానిస్టేబుల్గా చేశాడు, మా నాన్న అది చేశారు ఇది చేశారు, ఇదంతా జనాలకు అనవసరం. నువ్వేం చేస్తావు?
ఆయన ఎంత బాధ్యతగా ఉన్నారో అధికారులు కూడా ఆ బాధ్యత స్వీకరించి చేస్తేనే.
బాధ్యత బాధ్యతను స్వీకరించి వాళ్ళతో మమేకమయ్యి మార్చాలి అనేటువంటి ఆలోచన ఆయనలో ఎంతుందో కింద వాళ్ళల్లో ఒకటో శాతమో పదో శాతం ఉంటే మారవచ్చును. మారినప్పుడు ఇప్పుడు మారినప్పుడు ఒక వేప చెట్టుకి చుట్టూ కాకర పొద వేసాం అనుకోండి, బాగా కాకరకాయ పొదలు బాగా వేప చెట్టుకి అంతా పాకింది అనుకోండి, వేప గింజలు కనబడతాయా కాకరకాయలు కనబడతాయా?
కాగర్
కాకరకాయలే కనబడతాయి. ఎందుకంటే పొద బాగా పాకింది. చెట్టే మాను, మాను ఉప ముఖ్యమంత్రి అనుకో, దాని చుట్టూ ఈ విషపురుగు విషపురుగులు బాగా తిరిగాయి అనుకోండి, మొత్తం పాకితే ఎవడో ఒకడు నాలాంటి వాడో నీలాంటి వాడో ఉన్నట్టు అంటాడు. ఆ ఏముంది సార్ మీరు ఇచ్చిన లక్షలో యాభై వేలు ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను, నువ్వు నమ్మేవా? నువ్వు ప్రచారం చేస్తావు చాలు కదా, దొంగ అవ్వక్కర్లా. కాకపోతే రాజ్యాంగం అలా ఉంది, ప్రస్తుతం సమాజం అలా ఉంది, అన్ని చోట్ల అవినీతే కాబట్టి మార్చడం కష్టం. కాకపోతే ఏంటంటే ఆయనకు అదృష్టం ఉన్నది, ఆయన అంత స్థాయికి వెళ్ళగలిగాడు. ఇప్పుడు ఎవరమైనా పైకెక్కటం ఈజీనే, పైకెక్కే కిందకు చూడు అంటే అప్పుడు తిరుగుతాయి కళ్ళు. ఇప్పుడు ఆయనకు తిరుగుతున్నాయి, ఎక్కేశారు పైదాకా, ఇప్పుడు కిందకు చూస్తుంటే దిమ్మ తిరుగుతుంది అన్నమాట.
ఆయన స్వీకరించిన శాఖల్లో నిధుల లిస్ట్ ఏదైతే ఉందో చూసుకున్నారు, కంప్లీట్గా గత ప్రభుత్వం దారి మళ్ళించిందని రియలైజ్ అయ్యారు. సో ఒక రకంగా ఆయన ఆలోచిస్తున్నారు దీని గురించి.
అదేనండి, ఇప్పుడు నిధులు నిక్షేపాలు మళ్ళించారు, డబ్బులు తినేశారు. తినేసిన వాడు వేలు విరిచిన బామ్మడిది అల్లుడు గారి కొడుకు గారి కొడుకు గారి తమ్ముడై ఉంటాడు. ఏం చేస్తారు? ఎక్కువ లాగారు అనుకోండి, పైనుంచి ప్రెజర్ వస్తుంది. చేయరు, ఎవరూ చేయరు, ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకు ఆ బొమ్మ చూపిస్తున్నారు. నేను కోరుకునేది ఏంట్రా అంటే మంచి పదవిలో ఉన్నప్పుడు సమాజానికి మనం చెడు చేయకపోయినా పర్వాలా, ఊరికనే ఈ నాయకుల్ని భయపెడుతున్నాం, మేము వచ్చాం కాబట్టి అది అన్నీ జరిగిపోతాయి, ఇలాంటి డామి ఇంప్లిమెంట్ కావాలి. ఇంప్లిమెంట్ వెంటనే రాదు, అది మనకి తెలుసు. వీళ్ళంతా స్టడీ చేయడానికి రెండేళ్ళు పట్టచ్చు, మూడేళ్ళు పట్టచ్చు, ఈ మధ్యలో ఎన్నో అరాచకాలు జరగచ్చు, ప్రతి అరాచకానికి వాళ్లే బాధ్యులు అవ్వచ్చు. ఈ అవమానాలన్నీ భరించాలి. భరించి నిలబడినప్పుడు కూడా ప్రమాణ స్వీకారం రోజు, ప్రచారం రోజున ఏ విధంగా ఉన్నాడో పవన్ కళ్యాణ్ అట్లాగే ఉండాలి. అప్పుడు మాట మారచ్చు, భావం మారచ్చు, వేషం మారచ్చు. అందరినీ చూసాం, అందరినీ చూస్తున్నాం, అందరినీ చూస్తాము కూడా. ఎందుకంటే మనం ఎక్కడున్నాం? భారతదేశంలో ఉన్నాం. భారతదేశం యొక్క చరిత్ర ఇంతే, చూస్తూ ఉండటమే, చూస్తూ ఉండటమే. ఎవడికాడు వచ్చి వాడి యొక్క డబ్బుకు వాడు కొట్టుకుని వెళ్తూ ఉంటాడు. దీంట్లో ఎవరికి ఏముంటుంది? చెడు మాట్లాడిన వాడు క్లిక్ అవుతాడు. ఇక్కడ ఎవరైనా చెడు మాట్లాడమను వాడు రేపే హీరో అవుతాడు, మంత్రి కూడా అయిపోతారు, వాళ్ళకు కూడా పదవులు వస్తాయి, వాళ్ళు కూడా చక్కగా మంచి చెప్పామనుకోండి ఎక్కదు, ఆ వీడే ఉందండి.
మంత్రి కూడా అయిపోతుంది.
అదేనండి, మనము మనం అన్నీ మెళ్ళో వేసుకున్న దండలు దాపణ్యాలు దిగామనుకోండి, జనాలకు బాగా కనబడతాం, నచ్చుతాం. సో ప్రస్తుతానికైతే అలా లేదు, కానీ కాలంలో ఎప్పుడైనా రావచ్చు. రాదు అని మాత్రం అనుకోకూడదు.
బాగా గట్టిగా చెప్తున్నా, అహంకారము రావచ్చు, డబ్బు పరమైనటువంటి ఇరిగేషన్లు ఇరికిస్తారండి. మంచివాడిని బతకనిస్తారా? చెడగొట్టడం అని చెప్పని చెడగొడతారు. సో అలా చెడిపోయే సందర్భాలు కూడా పవన్ కళ్యాణ్ గారికి వందకి వంద శాతం ఉంటాయి. లేవండి, ఈయన సత్యహరిశ్చంద్రుడు, సత్యహరిశ్చంద్రుడికే చాలా వెతికారు. సో రాముణ్ణే అవమానించినటువంటి భారతదేశం ఇది. సో అందుకని ఏంటంటే మనం ఎవరిని కూడా అంత తొందరగా విశ్వసించడానికి ఉండదు. బట్ ఆ రోజు పరిస్థితుల్లో మనం చెప్పాము వీళ్ళు గెలుస్తారు అని, గెలిచారు. గెల గెలిచిన తర్వాత ఏం చేస్తాడని వాడి బుద్ధికి తెలియాలి. వాళ్ళు ఉన్నట్టు రేపు ఉండరు కదా. సో అందుకని అహంకారము పెరగచ్చు, రాజకీయ ఒత్తిడి కలగచ్చు, ఇంకేదైనా కలగచ్చు, మాట మార్చచ్చు. దాని మీదే స్టాండ్ అయి ఉంటాను అనేటువంటి వ్యక్తి అని అయితే నేను అనుకోవట్లేదు.
కూటమిగా ఉన్నారు కదా, వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఏమన్నా వచ్చే అవకాశం ఉన్నాయంటారా మీ ప్రకారం?
విభేదాలు అయితే ఒకవేళ వచ్చినా కూడా సర్దుకుంటాయి, బయట దాకా రావు, లోపల లోపల సర్దుకుంటాయి. ఎందుకంటే దీనివల్ల ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది, ఒక నమ్మకం దెబ్బతింటుంది అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. విభేదాలు రావు. వీటిపైన ఇంకొక పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన కూర్చోబెట్టి ఏదో ఒకటి మాట్లాడతాడు. విభేదాల వరకు రావు, కానీ కొంచెము ఏదైతే కనుక గుర్రానికి కొంచెం కళ్ళెం వేసి లాగినట్టు లాగేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతాయి.
గురుగారు, అలాగే వాళ్ళ కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధానికి పదిహేను వేల కోట్లు ఆర్థిక సాయం ప్రకటించడం జరిగింది. క్లియర్గా ఇది పవన్ వల్లే, లైక్ వీళ్ళే కూటమి ఏర్పాటు చేశారు, కేవలం పవన్ ఇంపాక్ట్ వల్లే మనకి చాలా వరకు నిధులు వస్తుంది అని చెప్పి అందరికీ తెలిసిన విషయం. మరి మీరేమంటారు దీని గురించి?
దీనికైతే కనుక ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు అనేది చాలా తక్కువ.
మనం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతానికి
ఒక మినిస్టర్ గారికి అంత ఆస్తి ఉంటుంది, అదేమీ వాళ్ళు ఏమి ప్రకటించక్కర్లా. చాలామంది దగ్గర దులిపితే లక్షల కోట్లు వస్తాయి. కాకపోతే పవన్ ఇంపాక్ట్ అని అనుకుంటే దాన్ని డెవలప్మెంట్ చేయాలి. పవన్ది ఒక్కడదే ఇంపాక్ట్ కాదు ఇక్కడ. ఇక్కడ అల్టిమేట్లీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనే కూటమికి ఆయన కూడా కదిలాడు. దాన్ని ప్రతిపాదన తీసుకొచ్చింది ఆయనే అని మనము మర్చిపోకూడదు. కలిసి పోటీ చేద్దాము అన్న ప్రతిపాదన చంద్రబాబు నాయుడు గారు, దాన్ని ఏకీభవించింది పవన్ కళ్యాణ్. తర్వాత పవన్ కళ్యాణ్ చూసుకుని బీజేపీ నాయకులు ముందుకు వచ్చారు. సో అందుకని ఏంట్రా అంటే నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ కంటే కూడా ఈ నిధులు రావడానికి చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయనకున్నటువంటి లాబింగు అక్కడ చాలా ఉపయుక్తం అయి ఉంటుంది.
ఈ నిధులు రావడం గొప్ప కాదు, మరి వచ్చిన నిధుల్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారనేది ఇంకా చూడాలి. మరి
అది ఇంకా ఏముంది, ఇంకా దాన్ని మనం వచ్చాయిగా వాళ్ళు వాళ్ళు ఎవరెవరు ఎట్లా డెవలప్ అవుతారో చూడాలి. దేశం గురించి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కాదు, ఏ మనిషి ఎట్లా డెవలప్ అయ్యాడు అనేది మనం చూడాలి. అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న లింకులు, ఆయన వాక్చాతుర్యం, ఆయన మేధశక్తి, దాన్ని ఎక్కువ మంది విశ్వసిస్తున్నారు. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడికి విజన్ ఉంది, ఆయన కరెక్ట్గా డెవలప్మెంట్ చేయగలడు. ఇతఃపూర్వము కూడా ఆయన అమరావతి గురించి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు అవి కొంత జనాలకు ఆనందాన్ని ఇచ్చాయి. సో ఆ ఇంపాక్ట్ ఉంది. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కలిశారు. అంతే. మనం ప్రతిదానికి ఇంకా ఏగ తుమ్మింది అంటే పవన్ కళ్యాణ్ హీరోని చేయకూడదు ప్రతిదానికి. ఇంకా ఇంకా చంద్రబాబు నాయుడు వేస్ట్ ఫెలో అన్నట్టు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి చాలా ఉంది. కానీ ఏదైతే గనక మేధశక్తి, ఇంప్లిమెంటు, కనెక్షన్స్, వాక్చాతుర్యం, అనుభవాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్తున్నారు. ఆయన అనుభవం చాలా గొప్పది. ఆయన అనుభవంతో కొన్ని పనులు సులభంగా అవుతాయి. ఇంట్లో పెద్ద అన్నయ్యకు ఉండే వాల్యూ పెద్ద అన్నయ్యకు ఉంటుంది, చిన్న అన్నయ్యకు ఉండే వాల్యూ చిన్న అన్నయ్యకు ఉంటుంది, పెదనాన్నగారికి ఉండే వాల్యూ పెదనాన్నగారికి ఉంటుంది. సో పెదనాన్నగారు ఎక్కడో ఢిల్లీలో ఉన్నారు, మన దగ్గర పెద్ద అన్నయ్య చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన తర్వాత ఇంకొక అన్నయ్య ఉంటాడు, ఆ తర్వాత అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు. సో అందుకని ఏంటంటే ప్రతిదీ ఇక నిధులు వచ్చాయంటే పవన్ కళ్యాణ్ వల్లే, అయ్యయ్యో ఇక్కడికి ఒక జెండా శాంక్షన్ ఉంది, అయ్యో ఇది పవన్ కళ్యాణ్ గారు ప్రతిభ, ఇంకా ఎవరిది ప్రతిభ కాదా? ఇంకా ప్రతిదానికి ఆయనదే ప్రతిభ అంటే ఆయనే ముఖ్యమంత్రి అయ్యేవాడుగా. సో అందుకని అది కరెక్ట్ అయిన పదం కాదు. ఈ నిధులు రావటం వెనకాల, ప్రధానమంత్రి గారు తరచుగా పర్యవేక్షణ చేయటం వెనకాల వందకి వంద శాతం చంద్రబాబు నాయుడు గారి హస్తం కూడా ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అదే జరిగేది. బట్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా బాబు గారికి ప్రచారం పెద్దగా అలవాటు లేదు కాబట్టి ఆయన వదిలేశాడు. ఈయనకంటే ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నారు కాబట్టి తుమ్మినా కూడా ఆయన జెండా పట్టుకుని తిరుగుతున్నారు. తిరగచ్చు, తప్పులేదు.
అయితే ఇక మొత్తానికి సినిమాలు వదిలేసి రావడం జరిగింది. ఆయన కొన్ని శాఖలు అయితే తీసుకున్నారు. ఆయన తీసుకున్న శాఖలకు న్యాయం చేసి మరి ఎటు డైవర్ట్ అవ్వకుండా ఆయన రూలింగ్ చేస్తే మరి మంచి జరుగుద్దని కోరుకుందాం. మరి ఆయన పాలన కొన్నాళ్ళు అయిన తర్వాత ఇంకా మరి ఎలా ఉంటుందనేది మళ్ళీ తప్పకుండా మనం ఒక విశ్లేషణ అయితే తప్పకుండా చేద్దాం. నమస్కారం గురుగారు.